హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో కన్నా ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఏంటంటే తాటిబూర్లు అండి, ఆంధ్ర స్పెషల్ అంటారు కదా. ఇంకా ఈ తాటిబూర్ల కోసం నేను రెండు తాటికాయలు తెప్పించాను. ఇప్పటికే తాటికాయల సీజన్ అయిపోయింది, ఇంకా లాస్ట్లో అక్కడక్కడ దొరుకుతున్నాయి. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు అడిగితే వాళ్ళు తాటికాయలు అయితే ఇచ్చారండి. ఇప్పుడు వీటితోటి తాటిబూర్లు చేసుకుందాము. అలాగే మీకు ఎవరికైనా సరే తాటిబూర్లు అంటే ఇష్టమా లేదా కామెంట్ చేయండి. ముందు ఈ తాటికాయలను ఒకసారి నీట్గా వాష్ చేసుకుని పైన ముచ్చికలను అయితే తీసేసాను. ఈ తాటికాయలు చాలా బాగున్నాయండి. అంటే మనకు తాటిబూర్లు చేయడానికి ఎలా కావాలో అలా ఉన్నాయి. ఈ తాటికాయలను తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా పండితే గనక పురుగులు ఉంటాయి లేదా పుల్లటి వాసన వస్తుంది. అందుకని తాటికాయలు అస్సలు పనిచేయవన్నమాట. ఇంకా ఈ తాటికాయని నేలకేసి రెండుసార్లు అటు ఇటు కొడితే తాటి టెంకలు చక్కగా విడిచిపోతాయి. ఇంకా అప్పుడు మనం తాటి టెంకలకున్న పీచుని అయితే తీసేసుకోవచ్చు. ఈ తాటికాయలను పొయ్యి మీద పెట్టుకుని కాల్చుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా నాకు తెలిసింది ఏంటంటే ఈ తాటికాయ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదంటండి. అప్పట్లో మన పెద్దవాళ్ళు తాటికాయలు చక్కగా తినేవాళ్ళు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళండి. తాటికాయనే కాదు, మనకు నేచర్ ఇచ్చిన ఏ ఫ్రూట్ అయినా కూడా మంచిదేనండి. ఇప్పుడంటే తాటికాయలు లాంటివి పల్లెటూరులో ఉన్న వాళ్ళకే తెలుస్తున్నాయి. సిటీలో ఉన్న వాళ్ళకి, బాగా పెద్ద పెద్ద వాళ్ళకైతే తెలుసు, కానీ వాళ్ళు ఇలా వండుకుని తినాలన్నా దొరకని పరిస్థితి అయిపోయింది. ఇంకా తాటిబూర్లు, తాటిగారెలు లాంటివి ఎవరైనా హోమ్ మేడ్ అని చెప్పి అమ్మితే కొనుక్కుని తింటున్నారు. ఇంకా ఇక్కడైతే నేను తాటి టెంకలకున్న పీచునైతే మొత్తం లాగేస్తున్నానండి. ఇలాగే మొత్తం టెంకలన్నింటికి ఉన్న తాటి పీచు అయితే లాగేసుకోవాలండి. ఈ టెంకలకి తాటికాయ గుజ్జు బాగుందండి. చేత్తోటి పిసికితే టెంకలోని గుజ్జంతా బయటకు వచ్చింది. టెంకలు కొంచెం పండలేదు అనుకుంటే కొంచెం వాటర్ చల్లుకుని టెంకను పిసికితే కాస్త పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ టెంకలోని గుజ్జుని తీసుకోవాలండి. ఈ టెంకలోని తాటిపేసాన్ని తీయడానికి ఇలాంటి ఒక జల్లెడను తీసుకోవాలి. టెంకను తీసుకుని జల్లెడ పైన పెట్టుకుని గీరాలి. అప్పుడు గుజ్జు కొంచెం కొంచెంగా ఆ హోల్ నుంచి బయటకు వచ్చింది. లేదు ఇలా తీయలేము, చిన్న హోల్స్ కదా లేట్ అవుతుంది అనుకుంటే ఒక గిన్నె కానీ లేదా పప్పుల డబ్బాలు ఉంటాయి కదా స్టీల్వి, అలాంటివి కానీ తీసుకుని వాటి అంచుకేసి తాటి టెంకను చక్కగా గీరితే తాటిపేస మొత్తం వచ్చేసిద్ది. ఈ తాటి బూరెలు చేయాలంటే తాటిపేసను తీసి ప్రాసెస్ ఎక్కువ, దానికేనండి కాస్త ఓపిక కావాలి. మిగతా పనంతా కూడా ఈజీనే. నేనైతే ఈ గిన్నె తీసుకుని అంచుకేసి గీరుతున్నానండి. అంచు కొంచెం పదునుగా ఉన్న మూలన తాటిపేసం చక్కగా వస్తుంది. ఇలాగే మొత్తం తాటి టెంకలు అన్నింటిని కూడా అంచుకేసి గీరుకుని తాటిపేసాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, రెండు తాటికాయలు తాటిపేసం ఇంత వచ్చింది, కానీ ఇందులో పీచులు కూడా ఉన్నాయండి. ఇప్పుడు దీన్ని స్టైన్ చేసుకోవాలి. ఆ పీచులు ఏమీ లేకుండా మెత్తని పేసం వచ్చేలాగా చెయ్యాలి. దీనికోసం నేను ఒక జల్లెడను తీసుకున్నాను. ఇంకా ఇందులో కొంచెం కొంచెం తాటిపేసాన్ని వేసుకుని చేత్తోటి జల్లించుకున్నట్లుగా జల్లిస్తే మొత్తం పేసమంతా కూడా కింద పెట్టిన గిన్నెలోకి దిగిపోతుంది, పైన పీచులు ఉండిపోతాయి. ఇలాగే మొత్తం తాటిపేసాన్ని అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ అంతా కూడా చక్కగా వడగట్టేసి తీసుకోవాలి.
ఇదిగోండి, ఇది తాటిపేసమండి, లేదా తాటి గుజ్జు అయినా అనొచ్చు. ఈ గుజ్జుని మా ఊర్లో చిన్నప్పుడు అయితే మామిడి తండ్రి వేస్తాం కదా, అలాగా తాటికాయలతోటి తాటి తండ్రి వేసేవాళ్ళు. అది చాప మీద వేస్తారు, అందుకే మేమైతే తాటి చేప అనేవాళ్ళము. బాగా ఎండిన తర్వాత మామిడి తండ్రి ఎలాగో అలాగే ఈ తాటి చేపను కూడా తినేవాళ్ళము. చాలా బాగుండేదండి. ఇప్పుడైతే ఎవరు వేయడం లేదు. ఇలాంటి తాటి చేపను కనుక మీరు ఎవరైనా ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా తాటి బూరెల కోసం పిండిని కలుపుకుందాము. ముందు ఈ తాటిపేసంలో వాము వేసుకోవాలి. అది మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మేమైతే తాటికాయలతోటి ఏం చేసినా సరే వాము మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాము. తింటున్నప్పుడు వాము తగిలితే చాలా బాగుంటుంది, పైగా అరుగుదల కూడా ఉంటుందంట మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. తర్వాత బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లాన్ని మెత్తగా మిక్సీ పట్టుకుని ఇది వేసుకుంటున్నానండి. బెల్లం వద్దనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చు, ఎవరు టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ బూరెల కోసం నేను వరిపిండిని వాడుకుంటున్నాను. తాటి బూరెలకైతే వరిపిండే బాగుంటుంది. పిండి మెత్తగా ఉండాలండి, అప్పుడే బాగుంటాయి. ఈ బియ్యం పిండిని కూడా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొంచెం జావగా ఉంటే మళ్ళీ బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. దీనికి కొలతంటూ ఏం లేదు, మనకి బూరెలు వచ్చేలాగా పిండి ఉండాలి అంతే. బాగా జావగాను కాకుండా గట్టిగాను కాకుండా మధ్య రకంగా ఉండి బూరెలు వచ్చేలాగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడే తీపి చూసుకుని సరిపోకపోతే బెల్లం కానీ పంచదార కానీ కలుపుకుని ఈ పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుందాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక పిండిని బూరెలాగా వేసుకోవాలండి. ఇదిగోండి, పిండి కాసేపు అయితే నానింది. ఇప్పుడు ఇంకా బూరెలు వేసుకుందాము. ఈ పిండిని చేత్తో తీసుకుని రౌండ్ బాల్ లాగా చేసుకుని వేడి వేడి నూనెలో వేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేదంటే పైన వేగిపోయినట్టుగా ఉంటాయి కానీ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం ఉడకదు, పచ్చిగానే ఉండిపోతాయి. అందుకనే స్టవ్ని లో ఫ్లేమ్లో అన్నా లేదా మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకుని చేసుకోవాలి. బూరెలన్నీ ఒకటే రౌండ్గా వస్తే సరే సరే, లేదంటే ఎలా వచ్చినా సరే బాగుంటాయండి. కొన్ని వేసిన తర్వాత ఇంకొన్ని బూరెలు వేసుకుని చక్కగా వేయించుకుంటూ ఫ్రై అయిన బూరెలని గరిటెతో తిప్పుకుంటూ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని బూరెలు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. అంతేనండి, తాటి బూరెలు రెడీ అండి. ఇవి చల్లారిన తర్వాత తినాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు తింటే కొంచెం చేదుగా ఉంటాయి. అందుకని ఈ తాటి బూరెలు చాలా చాలా బాగుంటాయండి. రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీకు ఎవరికైనా సరే నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.